అందరికీ నమస్తే, నేను మాధురి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈసారి పండగ ఫామ్ హౌస్లోనే చేసుకున్నాము. మేము ఒక్కరం కాకుండా మా హస్బెండ్ వాళ్ళ అక్కలు, అంటే అందరూ చుట్టాలు అందరూ కూడా ఒక ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా చేసుకున్నాం, కలిసి పండగ చేసుకున్నాం. ఇవి నేను ఇంతకుముందు వీడియోలో రోజెస్ నాటుకున్నామని చూపించాను కదా, అవి ఇట్లా పువ్వులు పూసాయి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో, కలర్ కూడా చాలా బాగున్నాయి. మా అమ్మ ఎర్రమట్టితో ఇంటి ముందు అలికి ముగ్గులు పెట్టింది, ఎంతో అందంగా ఉంది. మామిడాకుకు మాకు కొదవ ఉండదు కదా, చుట్టూ మామిడి చెట్లే అయినప్పటికీ కొద్దిగానే మామిడాకు తీసుకున్నాం. ఎంత ఉంది కదా అని చెప్పి విచ్చలవిడిగా కట్టలేదు, ఎందుకంటే మామిడాకులు తెంపితే వాళ్ళకి కాయలు రాలిపోవడం, పాడైపోతాయి అన్నమాట. అందుకోసం తోట వాళ్ళు మా లీజ్కి ఇస్తాం కదా, వాళ్ళు బాధపడకుండా మేము బాధపడకుండా వాళ్ళు కరెక్ట్గా కట్ ఎంత కావాలో అంత తీసుకొని కట్టుకున్నాము. మీకు ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది మాది ఎంత పెద్ద ఫ్యామిలీనో. మేము ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కలిసి చేసుకున్నాము ఈ పండగ. అందరం కలిసి వంట చేసుకున్నాము. ఈ గడపకి పసుపు పూస్తే ఏంటంటే మనకి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి పెద్దవాళ్ళు అందుకే చెప్పింటారేమో గడపకు పసుపు పూసి బొట్లు పెట్టి అలంకరించమని. నేను కింద గడపకి పాలిష్ చేయించుకోలేదు, ఎందుకంటే ఎప్పుడైనా పండగలకి మనకి టైం ఉన్నప్పుడు ఎప్పుడైనా కొంచెం పసుపు రాసి ఇట్లా పెడితే అందంగా కూడా కనపడుతుంది, ఇంట్లో అందరికీ కూడా మంచిది ఇది. నేను గుమ్మానికి రాసిన పసుపు నేను మొన్న పసుపు పౌడర్ చేసుకున్నామని ఒక వీడియోలో చూపించాను కదా, మా ఫామ్లో పండిన పసుపునే పౌడర్ చేసుకొని అదే పసుపునే రాస్తున్నాను. అసలు ఎంత మంచి వాసన వచ్చిందో పసుపు రాసేటప్పుడు కూడా. నేను పచ్చి పసుపునే పౌడర్ చేసుకున్నాను కదా, దాని అరోమా కూడా వచ్చిన వాళ్ళందరూ మా చుట్టాలు అసలు ఆ వాసన చూసి కూడా, మేము వంటకి అదే వాడాము, పూజకి కూడా అదే వాడాము. ఇంకా నెక్స్ట్ కుంకుమ చేసుకోవాలి ఇంట్లో, అదే ట్రై చేయాలి. కుంకుమ రాళ్ళు కూడా తెప్పించి పెట్టుకున్నాను. కుంకుమ కూడా ఇంకా కొంచెం కుంకుమ ఉన్నా మనకు ఎన్నో రోజులు పనికొస్తుంది కదా. పూజ చేసినప్పుడు బొట్టు పెట్టుకున్నా మనకు స్కిన్ అలర్జీస్ అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. అందుకని నెక్స్ట్ కుంకుమ అనేది ఇంట్లో తయారు చేసుకోవాలి.
ఉగాది పచ్చడి కోసమని నేను చింతపండు అవి నానబెడుతున్నాను. ఈ చింతపండు కూడా మా కజిన్ వాళ్ళ ఫామ్ నుంచి వచ్చిందే ఇది. బెల్లము ఆర్గానిక్దే. ఈ అన్నీ కూడా మా తోటలో నుంచే ఆల్మోస్ట్ ఈ పండగకి మేము కూరగాయలు అవ్వనివ్వండి, ఈ మామిడికాయలు కూడా అప్పుడప్పుడు, ఇవి తోతాపరి మామిడికాయలు ఒక్కటే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఆ ఉగాది పచ్చడిలోకి సరిపడంత ఒక కాయ, తర్వాత మిగిలినవి మామూలు పచ్చడి కోసం అని చెప్పి కొన్ని కాయలు తీసుకున్నాను. ఇది వేప చెట్టు. మా ఇంటికి పక్కనే ఒక పెద్ద వేప చెట్టు ఉంటుంది. వేప పూత ఈసారి చాలా బ్రహ్మాండంగా వచ్చింది. పోయిన సంవత్సరం మాత్రం అసలు ఉగాది పండగకి వేప పూత అనేదే లేదు. ఇంతకంటే హ్యాపీ ఏముంటుంది, అప్పుడప్పుడు మనకు కావాల్సినప్పుడు మామిడికాయ తెంపుకోవడం, తర్వాత వేప పూత అప్పటికప్పుడు తెంపుకొని ఫ్రెష్గా తీసి ఉగాది పచ్చడి చేశాను. నేను ఆ వేపపూత తీసుకొని వెళ్తే మా ఇంట్లో వాళ్ళు మాత్రం ఆ వేపపూత ఎందుకు సరిపోదు, మళ్ళీ తీసుకొని రాపని పంపించారు. మళ్ళీ వచ్చాను తీసుకురావడానికి. అంతమందికి వంటలు చేయడం ఆ స్టవ్ మీద సరిపోక కట్టెల పొయ్యి మీద వండుతున్నాము. ఓ పక్క మా వీళ్ళందరూ మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్స్, వీళ్ళు చాలా పెద్ద ఫ్యామిలీ. మాకు పండగలు అంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క పండగ చేసుకోవాలని ఒక రూల్ పెట్టుకున్నాం. అందుకనే అందరం కలిసి ఏ పండగైనా ఒక చోట చేసుకుంటాం, ఎవరింట్లోనో ఒకరింట్లో చేసుకుంటాము. అట్లా అలవాటైపోయింది. ఎప్పుడైనా సరే అందరం కలిసి వంటలు చేసుకుంటాం కాబట్టి మాకు ఎప్పుడూ ఇబ్బంది అనపడదు. అన్ని పనులు అందరం కలిసి చేసుకుంటాము, బాగా ఎంజాయ్ చేస్తాం పండగలు మాత్రం. అడ్జస్ట్ అయిపోయే మెంటాలిటీ ఉంటే ఎంతమంది వచ్చినా కూడా మనకి బాధ అనపడదు, పని కూడా ఇబ్బంది అనపడదు. అందరం ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటూ పని చేసుకోవాలి. ఒక పొయ్యి మండుతుంది, ఒక పొయ్యి మండట్లేదు. అప్పటి నుంచి తెగ ప్రయత్నం చేస్తున్నాం మేమిద్దరము, అసలు మండడమే లేదు ఎంత ఊపినా కూడా. చివరికి ఈ పొయ్యి కింద కట్టెలు మండుతున్న పొయ్యి కింద నుంచి ఒక కట్టె తీసి దాంట్లో పెడితే అప్పుడు మండింది. అంతవరకు మాకు అది ఏంటన్నది తెలియలేదు. అప్పటి నుంచి ఊపుతూనే ఉన్నాం ఊపుతూనే ఉన్నాం, అస్సలు మండలేదు. అన్నీ ఇదిగోండి ఒక కట్టె పెడితే అప్పుడు మండింది.
రాములు చెప్పాడు, సంక్రాంతి పండక్కే కాదు ఉగాది పండక్కి కూడా ఆవులకి స్నానం చేయించి మంచిగా రెడీ చేసి వాటికి నైవేద్యం పెడతారు. ఇది మెయిన్ ఉగాది పండగకే పెడతాము. సంక్రాంతి పండగకేమో పోటీలు జరుగుతాయి.
ఎద్దుల పోటీలు తర్వాత అవి జరుగుతాయి. కానీ ఉగాది పండగకి మాత్రం కంపల్సరీగా వాటికి నైవేద్యం పెట్టాలి, గాడిపాటి అంతా క్లీన్ చేసుకొని నైవేద్యం పెట్టాలని చెప్పాడు. మా అమ్మ కూడా చెప్పింది పెట్టాలి అని. ఇది ఉగాదికి కంపల్సరీ మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ ఏరియాలో మాత్రం మాకు అలాగే చేస్తారంట. సో మేము ఏం చేసామంటే కొద్దిగా ఆవుల పేడ అనేది మధ్యలో ఎండాకాలంలో బాగా అతుక్కుపోతుంది, ఎంత ఊడ్చినా కూడా రావట్లేదు. అందుకని చెప్పి పైప్ పెట్టి మరి ఎట్లాగో ఆవులను కూడా కడిగేసి కింద షెడ్ కూడా బాగా కడగాలని పైప్ తీసుకొని వచ్చాము. ఇవాళ చాలా టైం పట్టింది ఈ ఆవుల షెడ్ కడగడానికి, వాటికి స్నానం చేయించడానికి. యాక్చువల్గా లక్ష్మి మేము ఫస్ట్ తెచ్చుకున్న ఆవు ఇక్కడ కనిపిస్తుంది కదా, తెల్లగా ఉంటుంది. ఆ లక్ష్మి మాత్రం అసలు ఏమనదు స్నానం చేయించడానికి కానీ, ఎంత మంచిగా సాఫ్ట్గా ఉండేదన్నమాట తను. ఈ రెండు ఈ మూడు మాత్రం అగ్రెసివే ఉంటాయి. ఈ మూడు వారు స్నానం చేయించాలన్నా చాలా టైం తీసుకుంటాయి. అసలు ఇంకా ఇంకొక ఆవు దూడ ఉంది, అది అసలు మరీ అనమాట పొడవడానికే వస్తుంది. ఎవరినైనా మనుషులను కూడా మనం బ్యాక్ సైడ్ ఉన్నామనుకోండి వెనకాల నుంచి వచ్చి పొడుస్తుంది. అది చాలా అగ్రెసివ్ అనమాట. ఈ లక్ష్మి మాత్రం చాలా సాఫ్ట్, అసలు ఏమనదు. చూడండి ఎంత బాగా స్నానం చేయించుకుంటుందో, కొంచెం కూడా కదలదు. ఈ రెండు ఈ రెండిట్లో మళ్ళీ ఈ ఎద్దు పర్వాలేదు, ఈ ఆవు దూడ మాత్రం అబ్బా చాలా అసలు స్నానం చేయించడానికి చాలా చాలా సతాయించింది. ఇవాళ మేము ఎద్దుకు పని నేర్పించాలి అని ఇవాళ గడెం అంటారు మా వైపు, గడెం కట్టాలి అని దీన్ని రెడీ చేస్తున్నారు. ఇవాళ సాయంకాలం చల్లబడిన తర్వాత ఇవాళ ఈవినింగ్ వీటికి ప్రాక్టీస్ చేయించాలని వీటిని రెడీ చేస్తున్నారు. వరిగడ్డిని వాటర్లో నానబెట్టి దాంతో క్లీన్ చేస్తున్నారు. ఎప్పుడైనా ఆవులకి వరిగడ్డిని బాగా నీళ్ళల్లో నానబెట్టి వాటితో కడగాలి అని చెప్పారు. నేను ఏదైనా బ్రష్ తీసుకొని కడగొచ్చు కదా అని అంటే రాములు అన్నాడు, వాటికి బ్రష్లు అలాంటివి వాడకూడదమ్మా, వాటికి నీట్గా వరిగడ్డిని మంచిగా కొద్దిసేపు వాటర్లో నానబెట్టుకొని రుద్దాలి, అలాంటి వాటిని వాడొద్దు అని చెప్పారు.
అసలు ఆవు దూడ స్నానం చేయించుకోవడానికి అస్సలు చేయించుకొని అంటుంది. ఇంకా తర్వాత ఏం చేసామంటే కిందికి తీసుకెళ్ళి లూజ్గా బయట వదిలేసి స్నానం చేయించాము.
ఇక్కడ ఉందమ్మా, అరచేతిలో పెట్టుకుని నువ్వు కొద్దిగా కొంచెం మళ్ళీ దీనికి పెట్టినా నువ్వు రా.
వీటికి మనం కదా ఎండలకి కొబ్బరి నూనె రాసుకుంటే మన మాడు ఎట్లా చల్లబడుతుందో, ఆవులకు ఎద్దులకి కూడా వాటి కొమ్ములకి తర్వాత దానికి కొమ్ముల మధ్యలో కొబ్బరి నూనె రాయాలి అని ఆ రాములు మొత్తం కొబ్బరి నూనె రాసి రెడీగా ఉంచాడు. కొద్దిగా కుంకుమ పెడతాము అన్నిటికీ అని చెప్పేసి కుంకుమ పెడుతున్నాను. కుంకుమ పెట్టి మళ్ళీ దానికి హంప్ ఉంటుంది కదా, ఆ హంప్ పైన కొంచెం కుంకుమ ఇలా రాయమని చెప్పాడు. నేను పండగలకి వాటికి సాధ్యమైనంత వరకు చేనేత చీరలు కట్టుకోవడానికి ట్రై చేస్తాను. మనం అప్పుడప్పుడు ఎప్పుడు ఫ్యాన్సీ అలాంటి చీరలు కాకుండా హ్యాండ్లూమ్ శారీస్ అలాంటివి కట్టుకోవడం వల్ల వాటి వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది, వాటిని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి నాకు ఎందుకో చేనేత చీరలు అంటే చాలా ఇష్టము. అందుకోసమని ఇలాంటి పాతకాలం స్టైల్లో ఉన్నా కూడా నేను అటువంటివే కడుతుంటాను అప్పుడప్పుడు. తోటలో మాత్రం విపరీతమైన గాలి ఉంది చూడండి, మీకు కనపడుతుంటుంది ఆ విండ్ వెనకాల చెట్లు ఊగేది అంతా. ఎంత చల్లగా ఉండిందో అసలు. సిటీలోకి అక్కడ తోటలోకి అసలు సంబంధమే లేదు. అసలు ఎంత చల్లగా అనిపించిందో. అంటే అక్కడ టెంపరేచర్ లేదని కాదు, కాకపోతే మంచి గాలి ఎక్కువ ఉండడం వల్ల ఏమో మాకు అసలు ఎండ అన్నదే తెలియలేదు, అంత చల్లగా అనిపించింది. మళ్ళీ ఇక్కడ కాకుండా మేము ఇంకో తోటలో కూరగాయలు వేసుకుంటాం కదా, అక్కడ చెట్టు లేదు కాబట్టి, ఒక్క చెట్టు కూడా లేదు కాబట్టి అక్కడికి వెళ్ళలేకపోయాము. ఎండకి ఆ తోట నుంచి ఇక్కడికి వచ్చేసరికి అప్పుడు అనిపించేది అసలు చెట్టు నీడకు వచ్చేసరికి చల్లగా అనిపించేది. దాని విలువ అనేది అప్పుడు తెలుస్తుంది మనకు. ఆ తోటకి ఈ తోటకి టెంపరేచర్ వేరియేషన్ చాలా అనపడుతుంది. ఎందుకంటే అక్కడ చెట్లు లేవు కాబట్టి మనకు ఆ గాలి అనేది వేడి గాలిలాగా కనపడుతుంది. ఇక్కడికి వచ్చేసరికి ఆ గాలి ఏమో చెట్ల మధ్య నుంచి వచ్చేసరికి చల్లగాలిలాగా ఉంటుంది. చాలా చాలా బాగా అనిపించింది అసలు. మేము నిజంగా పండగని మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసినాం. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఈ తోటలో ఇంత ప్రశాంతంగా ఉంది, నిజంగా నాకు ఎంత సంతోషం అనిపించిందంటే ఆ మాటల్లో చెప్పలేను. వచ్చిన వాళ్ళందరూ అబ్బా ఈడ ఎంత ప్రశాంతంగా ఉంది నిజంగా, ఎంతో వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
తను మా అక్క, మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ వైఫ్. ఇద్దరం ఏ పండగలైనప్పుడైనా ఏ ఫంక్షన్లైనా ఇద్దరం కలిసి పని చేసుకుంటాం. తర్వాత మా కజిన్స్ మా అందరూ కూడా బాగా హెల్ప్ చేస్తారు కాబట్టి మాకు అసలు పని అనేది విసుగు అనిపించదు. మీకు ఈ పెద్ద గిన్నె చూస్తేనే అర్థమైపోయి ఉండాలి మేము ఎంతమంది ఉంటామన్నది. మేము సపరేట్గా వేరే చుట్టాలని ఏమీ పిలు పిలుచుకోక్కర్లేదు. మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్స్ మాత్రమే, కొంచెం వాళ్ళ పిల్లలు వాళ్ళ అయితేనే minimum twenty five to thirty members దాకా ఉంటాము. భక్షాల కోసమని పూర్ణం ప్రిపేర్ చేసాం చేస్తున్నాము. ఇంతసేపు నేను మా అక్క దంచింది బెల్లమే అన్నమాట. అక్కడ దంచి దీంట్లో వేసాము. నేను ఉగాది పచ్చడి చేస్తున్నాను, మా వదిన ఏమో భక్షాలు చేస్తుంది. ఇట్లాగే చేస్తాం చూడండి, మేము భక్షాలు చాలా పల్చగా చేసుకుంటాం. ఆంధ్ర సైడ్ వాళ్ళైతే బొబ్బట్లు అని అంటారు కదా, చిన్న చిన్నగా చేసుకుంటారు. మేము మాత్రం భక్షాలు చాలా పెద్దగా చేసుకుంటాము. చాలా బాగుంటాయి కూడా అసలు. ఇవి టూ డేస్ త్రీ డేస్ అయినా కూడా పాడవవు.
ఆవులకి నైవేద్యం పెడుతున్నాను నేను. భక్షాలు అవి పెడతామని చెప్పాను కదా. ఎందుకో మా ఆవులు మాత్రం అన్నీ తిననే తినవు, ఒక గడ్డి తప్ప. మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చాలాసార్లు చెప్పాను, అసలు ఉట్టి భక్షం తినింది, అన్నం అవన్నీ అట్లాగే వదిలేసింది. కాకపోతే ఎందుకో మరి కొద్దిసేపు అయిన తర్వాత పెట్టు వచ్చి చూస్తే తిన్నాయి. మరి మరి అవి గాలికి కొట్టుకుపోయినాయా లేకపోతే ఏమైనా వేరే కుక్కలు వచ్చి తిన్నాయా తెలియదు. కానీ నేను చాలాసేపు వెయిట్ చేస్తే మాత్రం ఎద్దు మాత్రం అన్నీ తింటుంది, ఏది పెట్టినా తింటుంది. కూరగాయలు అలాంటివి తినదు, కానీ ఇలాంటి భక్షాలు, కుడుములు, అన్నం అన్నీ తింటుంది. ఈ అసలు ఇంక ఇది తనైతే ఆవు దూడైతే అస్సలు ముట్టుకొని కూడా ముట్టుకోదు చూడండి, టచ్ కూడా చేయదు భక్షాలు అలాంటివి. దానికి ఏవైనా నచ్చినవంటే పచ్చిగడ్డి అలాంటివి మాత్రమే నచ్చుతాయి, ఎండుగడ్డి అలాంటివి మాత్రమే తింటుంది. మొత్తానికైతే మరి నాకు కనిపించలేదు, మరి తిన్నాయో లేదో చూడలేను. చాలాసేపు వెయిట్ చేసి మళ్ళీ వెళ్ళిపోయాను. ఇక్కడ గాడిపాటి దగ్గర కూడా నైవేద్యం పెట్టాలంటే ఇక్కడ పెడుతున్నాను. టైసన్ ఏమో ఏదో తినేదాని మాదిరి పెడుతుంటేనే వచ్చింది దగ్గరికి, కానీ మళ్ళీ అది కూడా కుడుములు పెడితే తినేలేదు. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత వచ్చి తింటుంది. ఫస్ట్ మాత్రం అసలు టచ్ కూడా చేయదు. వీటికి స్ట్రీట్ డాగ్స్కి ఉండే ప్రత్యేకత ఏమో నాకు తెలియదు, కానీ అసలు ఎంత మంచివంటే పాపం మా పొలం తీసుకున్న వాళ్ళు వంట చేసుకొని అక్కడ పెడతారు కదా, వాళ్ళ గిన్నెలు కూడా టచ్ చేయవు చూడండి. స్ట్రీట్ డాగ్స్ మళ్ళీ మా ఫామ్లోకి ఎన్ని వస్తాయో. పండగ రోజు వాళ్ళకు కూడా భోజనం పెట్టాము. వీళ్ళే మా పొలం లీజ్కి తీసుకొని తీసుకునేది ఎవ్రీ ఇయర్. వాళ్ళకు కూడా భోజనాలు పెట్టాము. ఈవినింగ్ అయిన తర్వాత వీటికి ఆవులకి రెడీ చేస్తున్నారు, ఇది దున్నడానికి వాటికి ప్రాక్టీస్ చేయిస్తున్నారు అనమాట. రోజు కొద్దిసేపు ప్రాక్టీస్ చేయిస్తే వాటికి పని అనేది వస్తు వస్తుంది అని. ఆవు మాత్రం అదే లక్ష్మి, మేము వేరే వాళ్ళ దగ్గర నుంచి కొన్నప్పుడు వాళ్ళు చెప్పారు అది అంతకన్నా ముందే దున్నడం అనేది దానికి ప్రాక్టీస్ ఉంది అని తనకి. అందుకోసమని కొంచెం ఒక రోజు మాత్రం తనని కడితే ఎద్దుకు అసలు ప్రాక్టీస్ లేదు కదా, ఈరోజే అసలు ఫస్ట్ అది పనికి తీసుకురావడం అనేది చాలా చాలా సతాయించింది. ఎట్లాగో అట్లాగా దాన్ని మెడకు కట్టారు. లక్ష్మికి పని అలవాటు ఉంది కాబట్టి తనతో పాటు ఒకరోజు కడితే తనకి కూడా బాగా మంచి ప్రాక్టీస్ అవుతుంది, తనని ఫాలో అవుతుంది అని చెప్పేసి తనని కట్టారు. నెక్స్ట్ డే శ్రీనివాస్ వాళ్ళ ఎద్దుని తీసుకొని వస్తారు. అది కూడా సేమ్ మా ఎద్దుతో పాటు ఉన్నదే అనమాట తను కూడా.
వాళ్ళు అక్కడ ప్రాక్టీస్ చేపిస్తున్నారు. నేను అక్కడే నిలబడి చూస్తున్నప్పుడు ఈ అబ్జర్వ్ చేస్తే పక్కకు ఈ కాకి ఒక్కొక్క పుల్లని తీసుకెళ్ళి చెట్టు మీద గూడు పెడుతుంది. నేను ఇంతకుముందు వీడియోలో బట్టలు ఆరేసుకుంటూ చూపించాను కదా, ఈ చెట్టు మీద కాకులు చాలా గూళ్ళు పెట్టుకుంటాయని. అక్కడికే తీసుకెళ్తుంది ఈ కాకి, ఒక్కొక్క పుల్లను ఏరుతుంది, అక్కడ గూడు పెడుతుంది. వీళ్ళు అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు వాటికి. మనము ఎట్లాగా తిని ఊరికే కూర్చొని తిని ఊరికే కూర్చొని ఏ ఎక్సర్సైజ్ లేకుండా ఏ పని లేకుండా ఉంటే అంత అన్హెల్దీగా ఉంటుందో, వీటికి కూడా ఏ పని లేకుండా అట్లాగే ఉంటే వాటి హెల్త్ కూడా అంత బాగుండదు. రోజు మధ్యాహ్నమో రోజు సాయంకాలమో వాటినైనా అటు తిప్పుకొని రావాలి. వాటికి కూడా పని నేర్పితే అవి కూడా మంచిగా అవుతాయి. ఒకప్పుడు ట్రాక్టర్లు అనేవే లేకుండా పొలం దున్నేవాళ్ళు ఎద్దుల సాయంతో. అవి అసలు నాగలి పెట్టి దున్నితే ఆరించుల వరకు భూమి లోపలికి వెళ్ళి భూమి అనేది చాలా పోరస్గా తయారయ్యి మంచిగా ఉంటుంది అని అంటారు. ఇప్పటికి కూడా మీరు ఎద్దులతో మేము ఇప్పటికి గుంటక కొట్టినప్పుడు ఎద్దు తొక్కితే చెట్టు అనేది చచ్చిపోదు అసలుకి, అది అంత సున్నితంగా తొక్కుతుంది. మనకి తొక్కింది అని అనుకుంటాం కానీ ఆ చెట్టు మళ్ళీ నెక్స్ట్ డేకే మంచిగా పైకి లేస్తుంది. అదే ట్రాక్టర్ కానీ ఏదైనా కానీ మన కాలు పడ్డా కూడా ఆ చెట్టు అనేది చచ్చిపోతుంది. వాటికి అంత తెలివి ఉంటుంది వాటికి. మీరందరూ కూడా ఉగాది పండుగ చాలా చక్కగా చేసుకొని ఉంటారని ఆశిస్తున్నాను. మనకు ఉగాది అంటేనే కొత్త సంవత్సరం కదా, మనకు తెలుగు సంవత్సరం కదా, కాబట్టి అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.